మనం ఒక శక్తివంతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎగరాలంటే మిమ్మల్ని కిందకు లాగే బరువును వదులుకోవాలి. ఈ చిత్రంలో మనం ఒక వ్యక్తిని చూస్తున్నాం. అతను ఒక ఎత్తైన కొండపై నిలబడి ఉన్నాడు, వెనుక పారాచుత్తో, కాని అతని చేతుల్లో భయం, సందేహం, గతం అని రాసిన భారమైన సంచులు ఉన్నాయి. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తోంది. మనం మన కలలను సాధించాలంటే మనల్ని కిందకు లాగే భావోద్వేగ బరువులను వదులుకోవాలి. మన జీవితంలో మనం ఎన్నో భయాలను, సందేహాలను, గతం నుండి వచ్చే బాధలను మోస్తూ ఉంటాం. ఈ చిత్రంలోని వ్యక్తిలాగా మనం కూడా ఎగరాలని, మన కలలను సాధించాలని కోరుకుంటాం. కాని ఈ భారమైన సంచులు మనల్ని కిందకు లాగుతాయి. భయం మనల్ని కొత్త అడుగులు వేయకుండా ఆపుతుంది. సందేహం మన సామర్థ్యాలను ప్రశ్నిస్తుంది.